Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆదివారం ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో ఘనంగా ఆషాఢ మాసం పూజలు నిర్వహించారు. గోమాతకు పూజలు చేసి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శాకంబరి అలంకరణ, గోరింటాకు సమర్పణ, సామూహిక వాసవి పారాయణం, గీతా పారాయణం, కుంకుమార్చన నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, ఆర్యవైశ్య మహాసభ నాయకులు గంప శ్రీనివాస్, సముద్రాల హరినాథ్, రావికంటి చంద్రశేఖర్, జగ్గయ్య గారి శేఖర్, ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, వాసవి మాత ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని, వాసవి మాత చూపిన బాటలో అందరూ నడవాలని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, దైవ నామ స్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని అన్నారు. అనంతరం ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్ సౌజన్యంతో ఇద్దరు మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పురోహితులు శంకర్ పంతులు, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, ఆర్యవైశ్య నాయకులు సిద్ధి భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, భద్రయ్య, తోట భిక్షపతి, గోలి సంతోష్, రుక్మయ్య, ఎన్సి సంతోష్, గంగిశెట్టి వెంకటేశం, సూర ఆంజనేయులు, పొద్దుటూరి చంద్రశేఖర్, రాజు, ఉమేష్, కైలాస ప్రశాంత్, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
మనం నిర్మించుకున్నటువంటి శ్రీ వాసవి మాతకు శాకాంబరి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఉదయం నుంచి కూడా అమ్మవారి క్షీరాభిషేకము, విశేష అలంకరణ, కుంకుమార్చనలు, అలాగే భగవద్గీత పారాయణం, అమ్మవారి పారాయణము, అమ్మవారికి గోరంటాకు సమర్పణ, గోపూజ కూడా ఇవన్నీ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని వేడుకుంటూ మన గజ్వేల్ పట్టణం సుభిక్షంగా ఉండాలి, యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ పాడి పంటలు కూడా పండాలి. ఎందుకంటే వర్షాభావం ఉన్నది. అమ్మ వర్షాలు సకాలంలో కురి
వాసవి అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఉదయం పంచామృత అభిషేకాలు మరియు గోపూజ మరియు విశేష అలంకరణ, శాకాంబరి అలంకరణ అందరి సహకారంతో, ప్రతి ఒక్క వైశ్య సోదరుని సహకారంతో పెద్ద ఎత్తున రావడం జరిగింది. ప్రతి ఒక్కరు సహకారం చేసి ఇంత పెద్ద ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు సహకరించిన దాతలకు, వైశ్య సోదరులకు, అందరికీ, వచ్చిన భక్తులకు అందరికీ మరీ కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు సహకరించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఆషాఢ మాస ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి రావడం జరిగినది. నేను ఆర్యవైశ్య మహాసభ స్టేట్ కార్యదర్శి గంపసీనన్న, ఆ జిల్లా నాగేష్ అన్న, మన శేఖరు, రాజమౌళి సార్ అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ బ్రహ్మ ఈ ఉత్సవాల సందర్భంగా ఈరోజు శాకాంబరి ఉత్సవం ఇక్కడ అంగరంగ అంగరంగంగా జరం చేయడం జరిగింది. ఇందుకు మమ్మల్ని మేము పిలిచినందుకు వచ్చినాము. అయితే ఇదే విధంగా మేము జిల్లా లెవెల్లో ప్రతి ఒక్క మండలకు నిరుపేద ఆర్యవైశ్యులకు కుట్టు మిషను.
వాసవి అమ్మవారి దేవాలయంలో ఈరోజు శాకాంబరి ఉత్సవాలు అత్యంత వైభవంగా మరియు పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్నటువంటి అందరు మహిళలు సోదరులు కూడా అత్యధిక సంఖ్యలో విచ్చేయడం జరిగింది. అమ్మవారిని కూడా వేడుకోవడం జరిగింది వారి వారి కోరికలను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఆర్యవైశ్య సంఘం కొద్ది కొద్ది రోజుల క్రితమే నూతనంగా కార్యవర్గం ఏదైతే ఏర్పాటు చేసుకున్నారో శేఖర్ గారు కావచ్చు, అద్దెల్లి శ్రీనివాస్ గారు కావచ్చు, వారి కార్యవర్గం చాలా చక్కటి కార్యక్రమాలు సిద్దిపేట జిల్లాలోనే మరి ఎవరు చేయని విధంగా ఇక్కడ వివిధ రకాల సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంఘం.
మహాసభను మా మండలాన్ని మొత్తం పరిచయం చేసి మరియు ఇప్పుడు మేడ్చల్ జిల్లా మరియు మా సిద్దిపేట జిల్లా జనరల్ సెక్రటరీ అరుణాదన్న గారు ఈరోజు గజ్వేల్లో సిద్ధి గజ్వేల్ మండల మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమ్మవారి శాకాంబరి ఉత్సవాల్లో జిల్లా ప్రధాన కార్యదర్శి అరుణాదన్న గారు మహాసభ అంటే ఆయన ఎప్పటి నుంచో ఆయనకి అభిమానము, ఎన్నో కార్యక్రమాలు అసలు సభ్యత్వం జగదేవ్పూర్ మండలంలో కానీ జిల్లాలో సభ్యత్వంలో కూడా ఎంతో కృషి చేసి అదేవిధంగా వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద మా మండలంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సంఘ అభివృద్ధి.